Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఆ షిరిడీ సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం భక్తులకి కావలసినది సమతయే గాని మమత కాదు అని ఆ బాబావారు ఎంత చక్కగా వివరించారో చూద్దాం. ఒకానొక రామభక్తుడు ప్రతి దినమును బాబా సన్నిధి యందు కూర్చుని విష్ణు సహస్రనామంను పఠించడివాడు. అంతా మిథ్యయని ఎరిగి ఆధ్యాత్మ మార్గమున ప్రవేశించి కూడా అతగాడు తన పరభేదమును విడువలేకుండెను. అట్టి అతని మమతలను త్రుంచి సమతను బోధించుటకై బాబా తన బోధనను ఈ విధముగా జరిపినారు. ఒకనాడు ఆ రామభక్తుని పరోక్షమునందు బాబా అతని విష్ణు సహస్రనామ గ్రంథమును తీసి శ్యామకు బహుకరించినారు. అతనితో తగువవునని శ్యామ భయపడినను బాబా వినలేదు. మరికొంతసేపటిలోనే వచ్చిన రామభక్తుడు శ్యామ వద్ద తన పుస్తకమును చూచి యుద్ధమునకు దిగినాడు. నానా దుర్భాషలాడినాడు. అతని ఆవేశము ఒక స్థాయికి వచ్చు వరకును ఆగి పిదప బాబా మెల్లగా ఇట్లు చెప్పినారు. ఓయి రామభక్తుడా, కొంచెము ధనము వెచ్చించినచో ఇంకొక పుస్తకము వచ్చును గాని మాటలతో మనసు గాయమైనచో ఆ మనిషి మరలా మనతో స్నేహము చేయడు. అయినను నీవా విష్ణు సహస్రనామము అనేక నాళ్లుగా చదువుతున్నావు. అది నీకు కంఠోపాఠముగా వచ్చును కదా. ఇక పుస్తకముతో పని ఏమి? దానిని మరి ఒకరు చదువుకొనుటకు నీకు ఆక్షేపణమేలా? ఓ అమాయకుడా, భక్తులకు కావలసినది అది నాది ఇది నాది అను మమత కాదు. సాటి మానవుల పట్లను సమస్త జీవరాశుల పట్లను సమత కావలెను. అంతా రామమయం, జగమంతా రామమయం అని వినలేదా? నీ గ్రంథమును నేనే ఉద్దేశ్యపూర్వకముగా తీసి శ్యామకు ఇచ్చినాను. నీవు ఆవేశమునంచుకొనుము. బాబా బోధనను విని కూడా ఆ భక్తుడు శాంతి లభింపక, బాబా మీరు నాకు చెప్పిన రీతిగా శ్యామకు ఏల చెప్పరు? అతని వస్తువు నేనంటినచో అతడు ఊరుకొనునా? అతని వద్దనున్న గ్రంథములను నాకు ఇచ్చునా అని అడిగినాడు. సాయి శిక్షణలోని వాడగు శ్యామ ఆ భక్తుని మాట పూర్తవనిదే తడవుగా తప్పక ఇచ్చెదను, నీకే గ్రంథములు కావలెనో తీసుకొని పొమ్ము అనెను. భక్తుడు కంగు తినినాడు. బాబా తన సహజ సుందర మందస్మితముతో భక్తుని చూచుచూ, వింటివిగా శ్యామ చెప్పినది, నీవు కూడా శ్యామ వలె ఉండుటకు ప్రయత్నించుము. గుర్తుంచుకొనుము, మమత ఇహమందు బంధించును, సమత పరమునకు పైడి బాటలు వేయును అని బోధించిరి. అలాగే మనం కూడా బాబా బాటలోనే నడవడానికి ప్రయత్నించి బాబా భక్తులము అవుదాం, బాబా దయా కరుణని పొందుదాం. ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.